తెలంగాణకు భారీ వర్ష సూచన నేపథ్యంలో విద్యాశాఖ ఐదు జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. ఇవాళ రేపు సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హన్మకొండ, వరంగల్, జనగామ, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్ జిల్లాలో రేపు ఎల్లుండి స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి స్కూళ్లకు ఇవాళ రేపు ఒంటిపూట బడులు ఉంటాయని వెల్లడించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు కురవనున్నాయి. ముఖ్యంగా రాబోయే మూడు రోజుల్లో ఏపీలో పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. నంద్యాల, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, అదేవిధంగా ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. ఇక అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లాలు భారీ వర్షాలు కురవనున్నాయి. శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రైట్గా బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం నేపథ్యంలో ఏపీలో రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తో మా ప్రతినిధి అనురాధ జూమ్ లో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్ అందించడానికి అనురాధ అనురాధ వాయిస్ మ్యూట్ లో ఉంది.
బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు కురవబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారంతో అనురాధ సిద్ధంగా ఉన్నారు జూమ్లో. అనురాధ,
ప్రస్తుతం బంగాళాఖాతంలో ఈ రోజు సాయంత్రం నాటికి ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటన చేసింది. అయితే ఈ నెల పద్దెనిమిదో తేదీన కూడా మరొక అల్పపీడనం కూడా ఏర్పడేదానికి అనుకూలమైన వాతావరణం ఉందని తాజాగా వాతావరణ శాఖ ప్రకటన చేసింది. ఈ నేపథ్యంలో ఈ ఈ రోజు ఏర్పడే అల్పపీడనం కోస్తా జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఇటు విశాఖపట్నంతో పాటు పార్వతీపురం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, కోనసీమ, అటు ఏలూరు జిల్లాల వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది. అయితే పద్దెనిమిదో తేదీ నాటికి ఏర్పడే అల్పపీడనం ప్రభావం రాయలసీమ ప్రాంతం మీద, అంటే దక్షిణ మధ్య కోస్తా జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేసింది. ప్రస్తుతం వాతావరణం పొడిగా ఉన్నప్పటికీ కూడా నిన్నటిదాకా ఉష్ణోగ్రతల తీవ్రత కూడా ఎక్కువగానే నమోదైంది. అయితే ఇప్పటి నుంచి కూడా ఈ రోజు అల్పపీడనం ఏర్పడితే కనుక వాతావరణంలో భారీగా మార్పులు రావచ్చు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లోని, మోస్తారు నుంచి సాధారణ వర్షాలు మరికొన్ని జిల్లాల్లోని కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మొత్తానికి ఏపీ అంతటా కూడా విస్తారంగా రాబోయే ఐదు రోజుల్లోని కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే వాతావరణ శాఖ, విపత్తుల శాఖ కూడా ఒక అలర్ట్ మెసేజ్ అయితే ఇవ్వటం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ రోజు సాయంత్రంకి ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో మరి ఈ రోజు కోస్తా జిల్లాలన్నింటిలోని కూడా భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తా ఉంది కాబట్టి కోస్తా జిల్లాల్లో అలర్ట్స్ అయితే కొనసాగుతున్నాయి. అలాగే సముద్ర తీర ప్రాంతాలు కొంత అలజడిగా ఉంటాయి, అలల ఉధృతి కొనసాగుతుంది కాబట్టి మత్స్యకారులు ఐదు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ మత్స్యకారులు కూడా సూచనలు జారీ చేసింది. కోస్తా జిల్లాలో ఈ రోజు పద్దెనిమిదో తేదీ వరకు కూడా మత్స్యకారులు చేపల వేటకు వెళ్లేటప్పుడు అప్రమత్తత అవసరం అన్నది ఇప్పటికే వాళ్ళకు ఒక అలర్ట్ మెసేజెస్ కూడా జారీ చేసింది. మొత్తానికి చూసుకుంటే కనుక రాబోయే ఐదు రోజులు ఏపీలో కూడా విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు అల్పపీడనం ప్రభావం కోస్తా ఆంధ్ర జిల్లాల్లో ఉంటే పద్దెనిమిదో తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అనుకూలమైన వాతావరణం ఉన్న నేపథ్యంలో అటు రాయలసీమ నుంచి ఇటు కోస్తా ఉత్తరాంధ్ర వరకు కూడా అన్ని జిల్లాల్లోని కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని వాతావరణ శాఖ, విపత్తుల శాఖ కూడా సూచనలు అయితే జారీ చేసింది. ప్రస్తుతానికి ఈ రోజు ఇటు అల్లూరి, మన్యం, కోనసీమ, ఎన్టీఆర్, నంద్యాల వరకు కూడా, అంటే కర్నూలు, నంద్యాల, బాపట్ల, కృష్ణా, వైఎస్ఆర్ కడప ఇవన్నీ జిల్లాల్లోని కూడా మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ఇటు యానాం నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల వరకు మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు పిడుగులతో కూడిన